ఇవాళ మన కిచెన్లో Gajar Ka Halwa చేసుకుంటాము. వన్ కేజీ గాజర్ తీసుకున్నానండి. దాన్ని ఇలా తురుముకొని పెట్టేసుకున్నాను. ఒక మందంపాటి కడాయిలో మనం ఆవు నెయ్యి వేసుకొని ముందుగా జీడిపప్పు, కిస్మిస్ అలా రోస్ట్ చేసుకొని ఒక బౌల్లో వేసి పెట్టేసుకుంటాం. నెక్స్ట్ అదే బౌల్లో మనం తురుముకున్న గాజర్ని కూడా వేసుకొని మనము ఒక ఐదు నిమిషాల వరకు ఫ్రై చేసుకుంటాం. మనకి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి సీజనల్గా దొరికే ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఏదో ఒక రూపకంగా మనం తీసుకుంటూ ఉండాలి. అలా ఫ్రై చేసిన తర్వాత దాంట్లో మనము వేడివేడిగా పాలు దీంట్లో వేసుకుంటాము. అలా వేడివేడిగా లీటర్ పాలు మనకి పడుతుందండి. అలా వేసుకొని అలా కుక్ చేసుకోవాలి. అది దగ్గరికి అయిపోవాలి. చక్కగా మనకి పాలల్లోనే గాజర్ అనేది ఉడకాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ ఈ టైంలో మనం షుగర్ వేసుకుంటాం వన్ కప్. నెక్స్ట్ ఇలాచీ పౌడర్, కొంచెం కుంకుమ వేసుకొని, కుంకుమ పువ్వు వేసుకొని అలా రెండు మూడు నిమిషాలు చక్కగా కుక్ చేసుకున్న తర్వాత మనం రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ వేసుకుంటే మన నోట్లో నీళ్ళు.